Hi అండి, ఈరోజు నేను మెంతికూర ఆలు కర్రీ చేస్తున్నాను. సో దానికోసం ముందుగా మెంతికూరను కట్ చేసి పెట్టుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఆలు, టమాటా, ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తున్నామో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మెంతికూరని టమాటా కన్నా ముందే ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మెంతికూర కాస్త చేదుగా ఉంటుంది కదా, సో ఆ చేదు పోవడానికి టమాటా కన్నా ముందే మనం ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. సో ఇప్పుడు మెంతికూర చక్కగా వేగిపోయింది కాబట్టి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి.
Addicts know they're addicted. They know when they're shooting up. But heartbroken people do not.
ఆలు చక్కగా వేగిపోయింది కదా, ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకోవాలి.
Now,
అలాగే కాస్త ధనియా పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం కాస్త వాటర్ని యాడ్ చేసుకోవాలండి.
now,
ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి.
your heart is broken. You simply cannot trust what your mind is telling you.
చూడండి, మనకు ఎంతో టేస్ట్గా ఉండే మెంతికూర ఆలు కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. బాయ్.